హాయ్ ఫ్రెండ్స్, మేమైతే ఈరోజు కుటాలమ్మ గుడికి అయితే వెళ్ళామండి. అక్కడ తిరునాళ్ళు జరుగుతుంది 3 డేస్ నుంచి. మేమైతే లాస్ట్ డే వెళ్తున్నాము. ఇంకా మేమైతే మా ఊరు నుంచి బస్సులో అయితే వచ్చేసామండి మడంపల్లికి. ఇంకా ఇక్కడికి వచ్చేసరికి మా నాన్న అయితే వెయిట్ చేస్తూ ఉన్నాడు మా కోసము. ఇంకా అందరం కలిసి ఆటోలో అయితే వెళ్ళిపోతున్నాము. ఇక్కడ మా చరణ్ చాలా సంతోషపడ్డాడు మా అమ్మ, మా నాన్న, మా తమ్ముడిని అయితే చూసి. ఈ విధంగా అయితే ఆటోలో అందరం వెళ్ళామండి. మా అద్విత అయితే మా అమ్మనే చూస్తూ గమనిస్తూ ఉంది, ఎలా పోయింది ఎట్లా పోయింది మా అమ్మమ్మ ఇన్ని రోజుల నుంచి అని చెప్పేసి. ఇంకా ఇక్కడైతే ఇంకా ఆల్మోస్ట్ వచ్చేసామండి గుడి దగ్గరికి. చూసారు కదా, అన్ని బండ్లు, బస్సులు, కార్లు ఎక్కువ ఉన్నాయి. ఇంకా కనిపిస్తుంది కదా గుడి. ఇంతకు ముందుగా మన ఛానల్లో కుటాలమ్మ దేవత గురించి అయితే పెట్టాను. మంచి రెస్పాన్స్ అయితే వచ్చిందండి. మళ్ళీ పెడుతున్నాను ఈ వీడియో అయితే. తిరునాళ్ళు కదా, అప్పుడు మేము వెళ్ళినప్పుడు అయితే చాలా ప్రశాంతంగా ఉన్నిందండి, ఎవరు లేరు అసలు. గుడి కూడా క్లోజ్ చేసేస్తున్నారు కదా. కానీ ఇప్పుడైతే చూడ్డానికైతే చాలా బాగుందండి. అన్నీ షేమియానా అన్నీ వేస్తున్నారండి. అక్కడైతే భోజనాలు అయితే పెడతారు. ఇంకా మేమైతే ఆటో వచ్చేసింది ఇక్కడికి. ఇంకా ఆటో దిగిపోయాము. ఇదండి గుడి. చూసారు కదా, అంతా బాగా డెకరేషన్ అయితే చేశారు. ఇంకా ఆటోలో నుంచి అంతా దిగిపోయాము. ఫ్రూట్స్, ఇలా టాయ్స్ అంగళ్ళు అవన్నీ అయితే వచ్చాయండి. ఐస్ క్రీమ్ బండ్లు అవి ఇవి అన్నీ వచ్చేసాయి. ఇంకా మేమైతే చెప్పులు ఆటోలోనే వదిలేసి అయితే లోపలికైతే వెళ్ళిపోతున్నాము. జనాలు ఎక్కువ ఉన్నారని చెప్పలేను, కానీ తక్కువ ఉన్నారని చెప్పలేను. వస్తూ ఉన్నారు, పోతూ ఉన్నారండి జనాలు అయితే. ఇంకా ఇక్కడైతే మా అద్వితతో మా లక్ష్మీదేవి అయితే మాట్లాడుతూ ఉంది. ఇక్కడ ముందు దత్తనాల స్వామి ఉన్నారు కదా, అంటే కూటాలమ్మ దేవత వారి భర్త అండి. ముందైతే ఇక్కడ దర్శనం చేసుకొని తర్వాత అయితే కుటాలమ్మ దేవత దగ్గరికి వెళ్ళాలి. అందుకోసమే మేమైతే ఇక్కడ చేస్తున్నామండి. పూజ చేసుకొని టెంకాయ అయితే కొట్టుకుంటున్నాము. ఇక్కడికి లోపలికి ఆడవాళ్ళు అయితే వెళ్ళకూడదని, కానీ చాలామంది తెలియని వాళ్ళైతే వెళ్ళి దర్శనం అయితే చేసుకుంటున్నారు లోపలికి. ఇక్కడ మగవాళ్ళు మాత్రమే వెళ్ళాలి లోపలికి. అందుకే మేమైతే బయటే ఉండి దండం అయితే పెట్టుకున్నాము. మా ఆయన అయితే కడ్డీలు తిప్పేసి టెంకాయ అయితే కొట్టుకుంటున్నాము ఇక్కడ. నా మ్యారేజ్ కాకముందు అయితే మంత్లీ ఒకసారి కానీ 2 మంత్స్కి ఒకసారి కానీ మేము రెగ్యులర్గా ఇక్కడికైతే వచ్చేవాళ్ళమండి ఈ గుడికి. చాలా సత్యమైన దేవత, నాకైతే చాలా నమ్మకము ఈ కుటాలమ్మ దేవత అంటే. మీరు ఎప్పుడైనా వెళ్ళకుండా ఉంటే ఇది మఠంపల్లి రూట్లో లోపలికి వెళ్తే ఉంటుందండి గుడి. తప్పకుండా మీరు కూడా ఒకసారి విజిట్ చేయండి. చాలా అంటే చాలా ప్రశాంతంగా ఉంటుంది ఇక్కడైతే. నాకైతే చాలా ఇష్టం అండి ఇక్కడికి రావాలంటే. అందుకోసమే నేను చాలాసార్లు అయితే ఇక్కడికి వచ్చాను. ఇంకా దండం పెట్టుకున్న తర్వాత మేమైతే లోపలికి వెళ్తూ ఉంటే ఇంకా అమ్మమ్మ మనవరాలు వేషాలు చూడండి. ఎత్తుకుంటే ఈ విధంగా గిల్లడము, గిచ్చడము ఇవన్నీ అయితే చేస్తూ ఉందండి. చాలా క్యూట్గా ఉంటే ఇది వీడియో తీశాను. ఇలాంటివి మనం చేయమన్నప్పుడు పిల్లలు అయితే చేయరు కదా, వాళ్ళు చేస్తున్నప్పుడే మనమైతే క్యాప్చర్ చేసుకోవాలి. ఇలాంటివన్నీ గుర్తుగా ఉంటాయని చెప్పేసి వీడియో అయితే తీసుకున్నాను.
ఇంకైతే మేము లోపలికైతే వెళ్ళిపోతున్నామండి. ఎండ అయితే చాలా విపరీతంగా ఉంది. అప్పుడే ఎండల కాలం వచ్చేసిందా అన్నట్లుగా అనిపిస్తుంది, అంతగా ఎండ అయితే కాస్తూ ఉందండి. ఇంకా లోపలికైతే ఎంటర్ అయిపోయాము. ఇక్కడే అందరూ అయితే టెంకాయలు అయితే కొట్టుకుంటూ ఉన్నారు. మామూలు నార్మల్ డేస్లో అయితే ఎండ చాలా ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఇదంతా కాలిపోతూ ఉంటుందండి ఇసుకదంతా. ఇప్పుడైతే తిన్నాలి కాబట్టి ఇంకా మ్యాట్లు అవన్నీ వేసేసారు. ఇంకా ఇసుక కూడా బాగా తోలిచ్చారండి, అంటే నడిచే వాళ్ళకి ఇబ్బంది లేకుండా. ఇక్కడ కనిపిస్తూ ఉంది కదా, అక్కడైతే హోమం అయితే జరుగుతుందండి. మిరపకాయల హోమం జరుగుతుంది. చాలా బాగా అయితే చేస్తారండి ఇక్కడ తిన్నాల. ఇంకా మేమైతే థర్డ్ డే వచ్చేసాము ఇక్కడికి. ఇంకా ఫస్ట్ డే సెకండ్ డే ఏం రాలేదు. ఇంకా చూస్తున్నారు కదా, మ్యాట్లు అయితే చాలా బాగా వేశారు. ఇంకా మేము గుడి చుట్టూ అయితే 5 రౌండ్లు అయితే వేసాము. ఇక్కడ ఇంకా మా అద్విత ఒకరి నుంచి ఒకరికైతే షిఫ్ట్ అవుతూ ఉందండి. ప్రతి ఒక్కరైతే ఎత్తుకున్నారు మా అద్వితాని. ఇంకా ఈ విధంగా అయితే ఉంటుందండి బ్యాక్ సైడ్ మొత్తము. గుడి ఆల్రెడీ చూసారు కదా, ఇంకా డీటెయిల్గా చెప్పాల్సిన అవసరం అయితే ఏం లేదు. ఇంకా ఇక్కడ మా నాన్న నాకు మా మనవరాలకి అయితే వీడియో తీయంటే ఇంకా నేను వీడియో అయితే తీస్తున్నాను. ఇదైతే గోపురం బ్యాక్ సైడ్ అండి. గుడికి బ్యాక్ సైడ్ ఈ విధంగా అయితే ఉంటుంది. ఇంకా లోపల కూడా షేమియానా అవన్నీ బాగా వేశారు ఇక్కడ. ఇంకా గుడి చుట్టూ తిరిగిన తర్వాత అయితే మేము లోపలికి దర్శనానికి అయితే వెళ్తున్నామండి. ఈ విధంగా స్టెప్స్ ఉంటాయి, లోపలికి ఎక్కి వెళ్ళిపోవాలి. క్రౌడ్ చెప్పాను కదా ఏం పెద్దగా లేరని చెప్పేసి. ఇక్కడ ఫోన్స్ అవన్నీ అలో ఉంటాయండి. కొన్ని దేవస్థలాల్లో అయితే ఫోన్స్ తీయకూడదు, కెమెరా వాడకూడదు అని చెప్పేసి ఉంటుంది కదా, అలాంటి రిస్ట్రిక్షన్స్ అయితే ఏం లేవండి ఇక్కడ. ఎంచక్కా మనం వీడియోస్ ఫొటోస్ అవన్నీ క్యాప్చర్ చేసుకోవచ్చు. ఇంకా చూస్తున్నారు కదా, అమ్మవారిని అయితే చాలా బాగా అలంకరించారండి. రెండు కళ్ళు సరిపోవడం లేదు, అంత బాగుంది అమ్మవారైతే. ఇంకా ఇక్కడ ముందు ఇంకా వాహనం ఉంటుంది, ఆ అమ్మవారి వాహనం అయితే. ఈ విధంగా హారతి తీసుకొని ఇంకా మా ఆడబిడ్డ అయితే పసుపు కుంకుమ అయితే వేస్తూ ఉంది ఇక్కడ. చూస్తున్నారు కదా, వస్తూ ఉన్నారు పోతూ ఉన్నారండి. క్రౌడ్ అయితే ఏం పెద్దగా లేరు ఇక్కడ. వీడియో తీద్దాం అనుకుంటే స్వామి వాళ్ళు ప్రతిసారి అడ్డం వస్తూనే ఉన్నారండి. కానీ కాసేపు ఆగి మీకైతే చూపించాలనేసి వీడియో అయితే తీశానండి. ఎందుకంటే లాస్ట్ టైం వీడియో తీయలేదు, గుడి అయితే క్లోజ్ చేస్తున్నారు కదా, అందుకే ఇప్పుడైతే వీడియో తీశానండి. ఇంకా అక్కడ దర్శనం చేసుకొని వచ్చిన తర్వాత టెంకాయలు అయితే లోపల కొట్టలేదండి, ఇక్కడైతే కొడుతున్నారు బయట. అందుకే ఇక్కడ కూడా పసుపు కుంకుమ వేస్తుంది మా ఆడబిడ్డ అయితే. ఇంకా ఇక్కడే టెంకాయ అయితే కొడుతున్నారు అందరూ. ఇంకా మేము కూడా ఇక్కడే టెంకాయ అయితే కొట్టుకున్నామండి. కానీ నార్మల్ డేస్లో అయితే టెంకాయ లోపలే కొడతారు. ఇప్పుడు తిరునాళ్ళ జరుగుతుంది కాబట్టి ఇంకా ఇక్కడే కొడుతున్నారు టెంకాయలు అయితే. ఈ ప్లేస్లో అయితే ఆడవాళ్ళు ఇక్కడికి కూడా లోపలికి అయితే ఎంటర్ అవ్వకూడదండి. ఇక్కడ యాట్లు కోళ్ళు అవన్నీ కోస్తారు. ఇంకా మామూలుగా మనం మొక్కుబడులు కానీ ఈరోజైతే ఇంకా యాటలు అయితే చాలానే తెగాయండి. అందుకోసమే ఇక్కడ కోస్తారు. ఇంకా ఇక్కడ కూడా టెంకాయ కొట్టుకొని మేమైతే దండం అయితే పెట్టుకుంటున్నామండి. తప్పకుండా మీరు కూడా ఒకసారి విజిట్ చేయండి ఈ టెంపుల్. ఎవరైనా విజిట్ చేయకుంటే చాలా సత్యమైన తల్లి అండి. ఇంకా ఇక్కడైతే దండం పెట్టుకున్న తర్వాత ఇప్పుడైతే ఇంకా పుట్ట దగ్గరికి వెళ్తున్నామండి. ఇంకా పుట్ట చూశారు కదా, ఇక్కడ కూడా పసుపు కుంకుమ అవన్నీ వేసేసుకొని ఇంకా దండం అయితే పెట్టుకున్నామండి. ఎండ చూస్తున్నారు కదా, చాలా ఎక్కువగా ఉందండి. అందుకే పిల్లల్ని అయితే తీసుకురాలేదు ఇక్కడికి. ఇంకా ఇక్కడ కూడా దండం అయితే పెట్టేసుకొని ఇంకా మళ్ళీ ఒకసారి లోపలికైతే వెళ్ళామండి. ఇంకా ఈ విధంగా అయితే ఉన్నారు జనాభా. ఇంకా ఇంటికైతే బయలుదేరిపోతున్నాము. అదే ఇంకా భోజనం చేసి ఇంటికైతే వెళ్ళాలి. ఇంకా అందుకే ఒకసారి మొత్తం అయితే వీడియో తీశాను. ఈ విధంగా అయితే ఉంది. మ్యాట్లు అవన్నీ వేశారు బాగా. ఇంకా భోజనానికైతే ఇంకా బయటికైతే వచ్చేసామండి. చూస్తున్నారు కదా, ఇంకా అప్పటికే అందరూ వెళ్ళిపోతున్నారు తినేసి. ఇంకా జెంట్స్కి అయితే ఒక క్యూ ఉంది, లేడీస్కి అయితే ఒక క్యూ ఉందండి. చాలా చక్కగా క్యూ అయితే పాటిస్తున్నారు. ఇంకా మేము కూడా భోజనాలకైతే వెళ్ళిపోయామండి. చూస్తున్నారు కదా, అక్కడికంటే ఇక్కడే జనాలు అయితే ఎక్కువగా ఉన్నారు. ఎందుకంటే అందరం అక్కడ దర్శనం చేసేసుకొని ఇక్కడికైతే వచ్చేస్తాము. అందుకే ఇక్కడ జనాలు అయితే బాగా ఉన్నారండి. ఇంకా ఇక్కడ ఐటమ్స్ ఏమేమి పెట్టారంటే కలర్ రైస్, మటన్ పెట్టారు, వైట్ రైస్, రసము, పెరుగు చట్నీ ఇవైతే పెట్టారండి. ఇక్కడ తిరునాళ్ళ జరిగేటప్పుడు ప్రతిసారి ఇక్కడైతే మటన్ కంపల్సరీగా పెడతారండి. ఇంకా అప్పుడైతే మంత్కి ఒకసారి పెడతారని చెప్పాను కదా, అప్పుడు కూడా మటన్ అయితే పెట్టారు. ఇంకా ఇంటికి వచ్చేటప్పుడు మా అద్విత అయితే నిద్రపోయిందండి. ఇంకా మేము కొన్ని ఫొటోస్ అవన్నీ తీసేసుకొని ఇంటికైతే బయలుదేరిపోయామండి. మా అమ్మ వాళ్ళు అయితే నందలూరుకి వెళ్ళిపోయారు, మమ్మల్ని మడంపల్లో దింపేసి. ఇంకా మేమైతే ఇట్లా బస్సు ఎక్కేసి ఇంటికైతే వచ్చేసామండి. ఇంతే అండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ అయితే చేయండి. తప్పకుండా మన ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉన్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని వెళ్ళండి. ఇంకా లాస్ట్లో అయితే కొన్ని ఫొటోస్ తీసుకున్నామని చెప్పాను కదా, అవి అయితే ఇక్కడ యాడ్ చేశానండి. దేవత అయితే చాలా బాగుందండి. ఇంకా ఇక్కడ మా అమ్మది అద్విత అయితే కూడా యాడ్ చేశాను. ఇంకా నేను మా ఆడబిడ్డ యాడ్ చేశాను. Thanks for watching my video అండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.